ఒకటి నాలుగు ఇరవై ఐదు మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు మీరు తెలియజేసిన వాళ్ళు. అదేవిధంగా ఈరోజు ఆ రంజాన్ పండగ, మన ఉగాది పండగ, ఈ పండగలు పురస్కరించుకొని అనంతపురం పాతూరు మార్కెట్ వెలవెలబోతున్నది. ఇక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు, అంతా ఖాళీగా ఉన్నది. కాయగూరలు కూడా ఏం రాలేదు. కానీ ఉన్న వాటిలో నేను తెలుపుతున్నాను. ఓకే, నిన్న ఒక్క దినం వీడియో చేయనందుకు ప్రతి ఒక్కరూ మన్నించవాలని కోరుతున్నాను. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ
నా కేజీ పది, దడ ముప్పైనా.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. వెంకటేశ్వరలో ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై. ఉర్లగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై. దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బై జాఫర్ బై అద్రక్ కైసా కేజీ? అల్లం వచ్చి కేజీ ఎనభై రూపాయలు, కేజీ ఎనభై రూపాయలు అల్లము, క్వాలిటీ అల్లము అర్ధ కేజీ నలభై రూపాయలు. అదేవిధంగా బెండకాయలు కేజీ ఇరవై, చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతే. ఈరోజు కాయగూరలు ఏం రాలేదు. ఆ క్యారెట్, బీట్రూట్, క్యారెట్ వచ్చి ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు. బీట్రూట్ వచ్చి కేజీ ఇరవై, అర్ధ కేజీ పదహైదు. అంతే. ఓకే. ఒకటి నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay, all the best.